బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ కుమార్ చేపట్టిన తొలిదశ ప్రజాహిత యాత్ర విజయవంతంగా ముగిసింది. కొండగట్టు అంజన్న సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించి మేడిపల్లి వద్ద ప్రారంభించిన ప్రజాహిత యాత్ర ఈరోజు మధ్యాహ్నం రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం అగ్రహారంలో ముగిసింది. సిరిసిల్ల, వేములవాడ అసెంబ్లీ నియోజకవర్గాల్లోని 13 మండలాలు, 2 మున్సిపాలిటీల్లో ఈ యాత్ర కొనసాగింది. మొత్తం 81 గ్రామాల్లో ప్రజాహిత యాత్ర విజయవంతంగా ముగిసింది.
గ్రామాల్లో, మండల కేంద్రాల్లో, మున్సిపాలిటీల్లో బండి సంజయ్ పాదయాత్ర చేసి ప్రజలతో మమేకమయ్యారు. కేంద్ర ప్రభుత్వం ఆయా గ్రామాలు, మండలాలు, నియోజకవర్గాలు, జిల్లాలకు చేసిన అభివృద్ధిని, వెచ్చించిన నిధులు పూర్తి వివరాలతో సహా ప్రజలకు వివరించారు. ఆయా గ్రామాల్లో వీటికి సంబంధించిన నిధుల వివరాలతో పోస్టర్లు అంటించారు. అనంతరం బండి సంజయ్ మీడియా సమావేశంలో మాట్లాడారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలపై నిప్పులు చెరిగారు. కాళేశ్వరం, కృష్ణా నీటి వాటాల విషయంలో రెండు పార్టీలు డ్రామాలాడుతున్నాయని అడుగడుగునా ఎండగట్టారు. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా లక్ష కోట్ల ప్రజాధనాన్ని వృధా చేసిన కేసీఆర్ సహా బాధ్యులను ఎందుకు అరెస్టు చేయలేదని, వారి ఆస్తులు ఎందుకు జప్తు చేయలేదో అడుగడుగునా నిలదీశారు. బీఆర్ఎస్ మాజీ ఎంపీ వినోద్ కుమార్ వైఫల్యాలను సైతం పదే పదే ఎండగట్టారు. మెడ మీద తలకాయ ఉన్నోడెవ్వరూ బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోరని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ కుమార్ వ్యాఖ్యానించారు. బీఆర్ఎస్ మునిగిపోయే నావని, ఆ పార్టీకి ఎంపీ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా రాదన్నారు. దేశవ్యాప్తంగా 400 సీట్లు బీజేపీకి రాబోతున్నాయని, ఒక్క సీటు రాని బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోవాల్సిన కర్మ మాకెందుకని ప్రశ్నించారు. బీఆర్ఎస్ సీనియర్ నేతలు ఆ పార్టీని వీడి బీజేపీలో చేరబోతున్నారని తెలుసుకున్న కేసీఆర్ పొత్తు పేరుతో డ్రామాలాడుతున్నారన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు రెండు బహిరంగ మిత్రులేనని, గతంలో రెండు పార్టీలు పొత్తు పెట్టుకున్నాయన్నారు. రాష్ట్రపతి ఎన్నికల్లోనూ బీజేపీ అభ్యర్థిని ఓడించేందుకు కుట్ర చేశాయన్నారు.
స్థానానికి పోయేటువంటి బీఆర్ఎస్ పార్టీతోని మాకు పొత్తు ఏం అవసరం? ఎవడన్నా మెడకాయ మీద తలకాయ ఉన్నాడు, కేసీఆర్ భాషల మెడకాయ మీద తలకాయ ఉన్నాడు ఎవ్వడు కూడా బీఆర్ఎస్ పార్టీతో పొత్తు పెట్టుకోడు. ఇంతకంటే క్లారిటీ ఏం లేదు. ఇక మెడకాయ మీద తలకాయ ఉన్నాడు ఎవ్వరు కూడా బీఆర్ఎస్ పార్టీతోని పొత్తు, అది మునిగిపోయే నావ బీఆర్ఎస్ పార్టీ. ఒక్క సీట్ రాదు పార్లమెంట్లో, మూడవ స్థానానికి పోతుంది. మేము ఎందుకు పొత్తు పెట్టుకుంటాం పార్టీతోని? కాబట్టి ఇవన్నీ కూడా తప్పుడు ప్రచారాలు చేసి ఇలా మళ్ళా ప్రజల దృష్టి మళ్లించే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే ఎన్నికల ప్రచారంలో భాగంగానే ఇవాళ ఈ నెల 20వ తారీఖు నుంచి బీజేపీ రాష్ట్రంలో బస్సు యాత్రను ప్రారంభించబోతున్నాం. 5 క్లస్టర్లుగా ఈ బస్సు యాత్రను 20వ తారీఖు నాడు ప్రారంభించబోతున్నాం. 20వ తారీఖు నుంచి 1వ తారీఖు వరకు రాష్ట్రంలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు అందరూ కూడా ఆయా క్లస్టర్లో, పార్లమెంట్లో, నియోజకవర్గాల వారీగా యాత్రలో ప్రజలను కలిసే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు కానీ, రాజకీయ సమీకరణాల విషయంలో కానీ, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేసిన అభివృద్ధి కానీ, బీఆర్ఎస్ పార్టీ గతంలో మోసం చేసిన విధానం, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఇవ్వకుండా, నెరవేర్చకుండా, 6 గ్యారెంటీలను అమలు చేయకుండా ఏ విధంగా ప్రజల దృష్టి మళ్లించే ప్రయత్నం చేస్తున్నారో అన్ని విషయాలను కూడా చెప్పడానికే ఈ బస్ యాత్ర నిర్వహిస్తా ఉన్నాం.
మేము కలిసి పోటీ చేస్తాం. మా బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కలిసి పోటీ చేశారు. రాష్ట్రపతి అభ్యర్థిని ద్రౌపది ముర్ము గారిని ఓడగొట్టడానికి బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కలిసి ప్లాన్ చేశారు మమ్మల్ని ఓడగొట్టడానికి. పార్లమెంట్లో పోడియం దగ్గర బీజేపీకి వ్యతిరేకంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి ఆందోళన కార్యక్రమాలు నిర్వహించారు, ఢిల్లీలో ర్యాలీ నిర్వహించారు. మరి వాళ్ళు మేము కలిసి ఉన్నామా, లేదంటే వాళ్ళు వాళ్ళు కలిసి ఉన్నారా?
తెలంగాణ అధికార చిహ్నం, అదేవిధంగా తెలంగాణ తల్లి విగ్రహం దాన్ని మార్చాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది.
చర్య కనుక
అదేవిధంగా టీఎస్ను టీజీగా మార్చారు. దీనిపైన మీ పార్టీ వైఖరి?
ఫస్ట్ 6 గ్యారెంటీలు చెప్పని చెప్పండి కాంగ్రెస్ పార్టీ. 6 గ్యారెంటీల సంగతి ఏంది, ఇచ్చిన హామీల సంగతి ఎందుకు, అది కావాలి ఫస్ట్. ఈ విగ్రహాలు ఇవన్నీ తర్వాత విషయం, పెట్టాలి, ఏది పెడితే పెట్టాల్సిందే. ఇప్పుడు ఫస్ట్ 6 గ్యారెంటీల సంగతి ఏంది, ఇచ్చిన హామీల సంగతి ఏంది, బీఆర్ఎస్ పార్టీ అవినీతి అక్రమాల మీద విచారణ సంగతి ఏంది, వాళ్ళ మీద ఎప్పుడు చర్యలు తీసుకుంటారు? అదే ఇప్పుడు తెలంగాణ సమాజానికి కావాలి. వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ కుటుంబం అవినీతి పాల్పడ్డదనే ఇలా మీకు అధికారం ఇచ్చారు, మీ హామీలు మీ గ్యారెంటీలు చూసి ప్లస్ అవినీతి వ్యతిరేకంగా మీకు ఇచ్చారు. మీరు ఏం చేయాలో దాని మీద మాట్లాడాలి. ఎందుకంటే ఈ కాంగ్రెస్ పార్టీ తెలుస్తలేదు, మళ్ళీ కేసీఆర్ స్టార్ట్ చేసి మళ్ళీ భాష స్టార్ట్ చేసిండు, వాళ్ళకి అర్థమైతలేదు, వాళ్ళకే నష్టం ఇది. మళ్ళీ ఏం చేసిండు, ఆ ఆంధ్రాలో కొంతమంది నాయకులను పట్టుకుంటాడు, పట్టుకొని మళ్ళీ రాజధాని స్టార్ట్ చేసిండు. మళ్ళీ ఆయన రాజధాని స్టార్ట్ అనే నాకు కట్ట కాలే, చివరి కట్ట కాలే వరకు కూడా తెలంగాణ కోసం కొట్టాడుతూ మళ్ళీ ఈయన భాష స్టార్ట్ చేసిండు. అంటే ప్లాన్ మళ్ళీ తెలంగాణ కేసీఆర్ కూడా తెలంగాణ లేదు, మళ్ళీ కేసీఆర్ ఉంటే తెలంగాణ, కేసీఆర్ లేడీ అంటే తెలంగాణ మళ్ళీ స్టార్ట్ అయింది, ఆంధ్రలో వచ్చి రాజధాని అంటున్నారు, hyderabad ఆక్రమించుకుంటాం అంటున్నారు అని చెప్పి అంత ప్లాన్ కేసీఆర్ ప్లాన్ అంత ఇది. అదే కాంగ్రెస్ వాళ్ళు గ్రహిస్తలేరు, వాళ్ళకి ఎవరికి అంత పెద్ద పార్టీ లేదు. ఇవి కూడా ప్రజలు పట్టించుకోరు. ప్రజలకు నరేంద్ర మోడీ గారి విశ్వాసం, భారతీయ జనతా పార్టీ ఇన్ని రోజులు తెలంగాణ రాష్ట్రంలో చేసే పోరాటం, వాళ్ళు మన శాసనసభ ఎన్నికల్లో చేసే పొరపాటును ప్రజలు గుర్తిస్తున్నారు. మేము తప్పిపోయి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తాం, బీజేపీకి వేయాల్సిన ఓటు మేము కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తాం, ఇప్పుడు మోసపోతున్నాం, ఇంకొకసారి పొరపాటు వేయం. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు కానీ నెక్స్ట్ శాసనసభల ఎన్నికలు కానీ ఎట్టి బస్సులో భారతీయ జనతా పార్టీకే ఓటేసి తీరుతామని చెప్పి ప్రజలు కూడా విశ్వాసం ఏర్పడ్డది.